చూస్తున్నాం మనం నారాయణ మొబైల్ హాస్పిటల్ అంటే ఒక మినీ హాస్పిటల్ దగ్గర యా చూస్తుంటే మనం ఒక హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్ ఎలా ఉందో అదే విధంగా ఒక వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ మొబైల్ హాస్పిటల్ కూడా ఇక్కడ నారాయణ దాదాపు రెండు కోట్ల రూపాయలు ఇచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ అన్ని వసతులతో కూడిన ఇక్కడ ఎక్స్రేతో సంబంధించింది కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక హాస్పిటల్ లాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం లైవ్ లో కూడా డాక్టర్లతో కూడా ఏదైతే ఒక ఒక మెయిన్ కార్పొరేట్ హాస్పిటల్ ఎలా ఉంటుందో అదే అదే తరహాలో కూడా ఈ హాస్పిటల్ ఈ మొబైల్ హాస్పిటల్ కూడా ఇక్కడ తయారు చేశారు. దాదాపు ఆ, ఆ, ఏదైతే ఇప్పుడు మనం చూసినట్టయితే చాలా మంది కూడా హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు. ఒక చిన్న చిన్న రోగాలు వచ్చి కూడా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళకపోవడంతో నిశ్శబ్దత పెద్దగా వస్తున్న పరిస్థితి. అలాంటి దానికి కూడా ఇప్పుడు నారాయణ గారు ఏదైతే ఉందో దాదాపు రెండు కోట్ల రూపాయలతో ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ మనకు మొబైల్ హాస్పిటల్ తయారు చేసి ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు. అసలు ఏంటి అసలు ఇక్కడ ఈ దీనికి సంబంధించి మనం ఆ, తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం ఆ, తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాం. మనం డాక్టర్ గారిని అడుగుతాం, సార్ ఏంటి సార్ ఏంటి ఇక్కడ మనం చూస్తున్నాము ఈ ఆ, ఏదైతే ఇక్కడ చూస్తే కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఉంది, ఈ మొబైల్ హాస్పిటల్ తయారు చేశారు, ఏంటంటే అది?
The mobile hospital on wheels అంటే ఈ ప్రజల వద్దకు హాస్పిటల్స్ తీసుకువెళ్ళాలని మన నారాయణ గారు ఆ, సంకల్పంతో దాదాపు రెండు కోట్ల విలువైన ఈ మొబైల్ వ్యాన్ పెట్టారు. ఇక్కడ ఆ, డాక్టర్కు ప్రత్యేక వసతి ఉంటుంది, పేషెంట్కు అన్ని చూస్తారు. అదేవిధంగా X-ray, E C G, lab technicians, lab టెస్టులు కూడా చేస్తారు. ఇవంతా చేసిన తర్వాత డాక్టరు ఆ వ్యాధి నిర్ధారణ చేసి ఆ మందులు కూడా ఇక్కడే ఫ్రీగా ఇస్తారు. సో ఇది ప్రజలకు ఎంతో ఉపయోగము. హాస్పిటల్ వద్దకు రా హాస్పిటల్ రాకుండానే ఇక్కడే దాదాపు ఆ, ఎక్కువ వీలైనంత వరకు జబ్బులను డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ ఆ, చేయడానికి వీలవుతుంది. సో ఇక్కడ దాదాపు కార్పొరేట్ వసతిలో ఇది ఏసీ రూమ్గా ఉంటుంది. అదేవిధంగా అన్ని ల్యాబ్ టెక్నీషియన్స్, ల్యాబ్ టెస్ట్లు, ఈసీజీ, ఎక్స్రే అండ్ pharmacy కూడా ఉంటాయి. ఆ, రోజు ఇది అంతా కంప్యూటరైజ్ చేయబడుతుంది. రేపు నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినా కూడా సేమ్ పేషెంట్ రికార్డు ఈ కంప్యూటర్లో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ మొబైల్ వ్యాన్ సౌకర్యం వినియోగించుకోవాలని కోరుచున్నాం. Thank you sir.
sir ఇక్కడ ఏ టెస్ట్ చేస్తారు? ఏ
E C G, electro E C G, X-ray test, lab techni lab టెస్ట్లు, blood sugar, blood urea, serum creatinine, lipid profile, come complete blood examination, complete urine examination, serum creatinine, మిగతా టెస్టులు కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఎక్స్రే, ఈసీజీ అన్నీ ఫ్రీగా చేస్తున్నాము. అదేవిధంగా వ్యాధి నిర్ధారణ తర్వాత పేషెంట్కు ఏం అవసరమైన మందులు కూడా ఫ్రీగా ఈ మొబైల్ వ్యాన్లో, మొబైల్ హాస్పిటల్లో ఇస్తున్నాం.
సార్ ఇలాంటి హాస్పిటల్ ఎక్కడైనా ఉందా?
మన స్టేట్లో ఇదే ఫస్ట్ హాస్పిటల్, వేరే స్టేట్లు ఉన్నాయి. ఆ, నారాయణ గారు మన నారాయణ గారి హాస్పిటల్ తరఫున ఇటువంటి ప్రత్యేకమైన ఆ మొబైల్ వ్యాన్, మొబైల్ హాస్పిటల్ చేయాలని చెప్పి ఈ హాస్పిటల్ను ప్రారంభించారు. ఆ, ఈ హాస్పిటల్లో ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ప్రజలు కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం. Thank you very much.
చూస్తున్నాం ఇప్పుడు ఏదైతే డాక్టర్ గారు చెప్పిన విధంగా అయితే ఇక్కడ ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కూడా ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఎక్కడా లేని విధంగా కూడా మంత్రి నారాయణ గారు పేదలకి ఉచితంగా వైద్యం అందించే భాగంగా ఇక్కడ ఈ మొబైల్ దాదాపు రెండు కోట్ల రూపాయలు ఏ- ఏర్పాటు చే పెట్టి దీన్ని ఇక్కడ మొబైల్ హాస్పిటల్ గా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఎక్స్రేతో సహా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్ ఎలా ఉంటుందో అదే విధంగా కూడా ఇక్కడ ఈ హాస్పిటల్ కూడా ఇక్కడ ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ ఎక్స్రే సంబంధించి కానీ ప్రతి కానీ బ్లడ్ టెస్ట్ అన్ని టెస్టులు కూడా ఇక్కడ ఉచితంగానే ఇస్తారు. ఏదైతే ఆ మొబైల్ హాస్పిటల్ సంబంధించిన మొబైల్ అయితే మనం చూసినట్టయితే ఇక్కడ ఇది మనం చూస్తే మొబైల్ లాగా లేదు, కానీ ఇది ఒక కార్పొరేట్ హాస్పిటల్ లాగానే ఉంది. ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్ ఏ విధంగా ఉందో అదే విధంగా కూడా దీన్ని డిజైన్ చేశారు. ఈ డిజైన్ చేసిన ఇక్కడ టోటల్ గా ఏసీ అంటే ఆ ఈ మొబైల్ హాస్పిటల్ మొత్తం టోటల్ గా ఏసీతో ఏర్పాటు చేసిన హాస్పిటల్ గా ఉంది. అయితే మనం చూసినట్టయితే మన ఏ- రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పేదలకి మెరుగైన వైద్యం అందేదానికి మంత్రి నారాయణ గారు ఏర్పాటు చేసిన ఇది ఈ మొబైల్ ఆ, హాస్పిటల్ కూడా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని కూడా కోరుతున్నారు. N L R live news mobile hospital నుండి నెల్లూరు. Thank you sir. అది లైవ్ ఇచ్చింది.